హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కోడిగుడ్డు ఆమ్లెట్తో కర్రీ చేస్తున్నాను ఫ్రెండ్స్. దానికోసం ఒక 3 ఎగ్స్ తీసుకున్నానండి. ఒక 3 ఉల్లిపాయలు, 2 పచ్చిమిరకాయలు, కొంచెం కరివేపాకు, 2 టమాటాలు. దీని ప్రాసెస్ చూద్దాం ఫ్రెండ్స్. ఓకే అండి, ఇప్పుడు ఈ 3 ఎగ్స్ తీసుకున్నాను కదా ఫ్రెండ్స్. దీంట్లో కొంచెం సాల్టును కొంచెం కారం వేస్తున్నానండి. దీన్ని మంచిగా కలుపుకుందామండి బాగా. కారం ఉప్పు కూడా మనకి ఈ గుడ్లో కలిసే వరకు మనం మంచిగా కలుపుకుందామండి. బాండి పెట్టి దీంట్లో ఒక స్పూన్ ఆయిల్ వేసానండి. ఇప్పుడు మనం కలుపుకున్న ఈ కోడిగుడ్డు మిశ్రమాన్ని మనం దీంట్లో వేసేసుకొని మొత్తం అంతా ఒకేసారి వేసేస్తున్నానండి ఆమ్లెట్ కింద. ఓకే అండి, ఒక పక్క అయితే అయిపోయిందండి. ఇంకో పక్క టర్న్ చేసుకున్నాను ఫ్రెండ్స్. మనకి కొంచెం బాగా కాలితే బాగుంటుంది కదండి కర్రీలోకి, అందుచేత ఒక 2 మినిట్స్ ఉంచుతానండి. ఆమ్లెట్ అయితే అయిపోయింది కదండి. ఇప్పుడు కర్రీ ప్రాసెస్ అయితే చూద్దాం ఫ్రెండ్స్ మనం. ఇది బండిలో నేను ఒక 3 స్పూన్లు ఆయిల్ వేసానండి. ఆయిల్ అయితే బాగా వీటెక్కిపోయింది కాబట్టి ఇప్పుడు మనం దీంట్లో కట్ చేసుకున్న టమాటాలు, కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకుని దీంట్లో కొంచెం సాల్ట్ను కొంచెం పసుపు వేసుకుందామండి. మనకు కొంచెం త్వరగా ఉల్లిపాయలు మనకి బాగా ఫ్రై అవుతాయి కదా ఫ్రెండ్స్, అందుకనే. ఓకే అండి, ఉల్లిపాయలు అయితే బాగా ఫ్రై అయినాయి కదండి. ఇప్పుడు దీంట్లో మనం వెల్లుల్లిపాయ, జీలకర్ర, ఒక 2 టమాటాలు వేస్తున్నానండి. ఇది వెల్లుల్లిపాయ జీలకర్ర పచ్చివాసన పోయేదాకా, టమాటా బాగా మగ్గేదాకా మనం మూత పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. అండి, ఉల్లిపాయ టమాటా అయితే బాగా మగ్గింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు నేను ఆమ్లెట్ని ఇందాక ఆల్రెడీ వేసుకున్నాను కదండి, దాన్ని ఇలాగా ముక్కల కింద కట్ చేసుకున్నానండి ఈ సైజులోను. ఇప్పుడు ఇవి దీంట్లో వేసేసుకుందాం ఫ్రెండ్స్ మనం. వీటిని కూడా కలుపుకుందామండి మొత్తం మంచిగా. ఉల్లిపాయ టమాటా అంతా కూడా కలిసేంత వరకు కలుపుకుందాం కొన్ని కొన్ని నిమిషాలు. ఇప్పుడు దీంట్లో మనం ఒక స్పూను కారం వేసుకుందామండి, ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకుందాం. ఇదంతా కూడా మనకి మిశ్రమాన్ని కలిపేంత వరకు కలుపుకుందామండి. ఒక 5 మినిట్స్ ఈ కారం అంతా కూడా మనకి మనం వేసుకున్న ఈ కోడిగుడ్డు ముక్కలకి బాగా పట్టే వరకు కలుపుకుందాం ఫ్రెండ్స్. అండి, కారం అంతా బాగా కలిసింది కదండి మనకి కర్రీకి. ఇప్పుడు మనం దీంట్లో కొంచెం వాటర్ వేసుకుందాం ఫ్రెండ్స్. కొంచెం వేసుకుంటే సరిపోతుందండి, ఎక్కువ అవసరం లేదు. మనకి ఒక 5 మినిట్స్ సరిపోతుందండి కర్రీ అవటానికి మనకి.
ఫ్రెండ్స్, కర్రీ చూసారా అండి? మనకి మనం వేసిన ఆమ్లెట్ ముక్కలు చక్కగా ఉబ్బినాయండి పైకి మంచిగా కూడా. ఇంకొక 2 మినిట్స్ అయితే మనకి కర్రీ అయితే అయిపోతుంది ఫ్రెండ్స్. కొంచెం దగ్గరగా ఇలా ఇలా కావాలనుకుంటే దింపేసుకోవచ్చు, కానీ కొంచెం దగ్గరగా అయితే మనకి కర్రీ టేస్ట్ బాగుంటుందండి, అందుకని. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్లీ కర్రీ అయితే అయిపోయిందండి. కోడిగుడ్డు ఆమ్లెట్ కర్రీ చపాతీలోకి రైస్లోకి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. సూపర్ టేస్టీగా ఉంటుందండి కర్రీ అయితే. చిన్నపిల్లలు కూడా ఇలా చాలా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, కర్రీ అయితే ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. Bye friends.